హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో వెల్లుల్లి మెంతాకు కూర చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. చపాతీలోకైనా లేదా అన్నంలోకి, జీరా రైస్ ఇలా దేనిలోకైనా సరే సూపర్గా ఉండిద్ది. మెంతాకుతో మనం ఎక్కువగా పప్పు లేదా పచ్చడి ఫ్రైలు చేసుకుంటాం కదా, ఒక్కసారి ఇలా వెల్లుల్లి మెంతాకు కూర చేసి చూడండి. సూపర్ కాంబినేషన్ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది వెల్లుల్లితోటి ఇలా కర్రీ చేసుకొని తినటం వల్ల. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవటం ఎలాగో చూసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వెల్లుల్లి మెంతాకు కర్రీ చేస్తున్నాం కాబట్టి ఈ కర్రీలోకి వెల్లుల్లిని కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఒక 10 నుంచి 15 వెల్లుల్లిని తీసుకొని పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద కట్ట మెంతాకుని తీసుకొని కాడలు లేకుండా ఆకు వరకు ఒలుచుకొని శుభ్రంగా కడిగేసి వీలైనంత సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ హైలో పెట్టేసుకొని ఈ మెంతాకు వెల్లుల్లిని కూడా ఒక 2 నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మెంతాకు అనేది చాలా తొందరగా మగ్గిపోయిద్దండి, మరీ ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఒక 2 నిమిషాల పాటు మంట హైలో ఉంచేసి చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ మెంతాకునంతా కూడా ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారనివ్వాలి. చిన్న మిక్సీ జార్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు వేయించిన పల్లీలు పొట్టు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను శనగపిండిని తీసుకుంటున్నాను. శనగపిండి ఇష్టం లేని వాళ్ళు వేయించిన శనగపప్పు, మనం చట్నీల్లో వాడతాం కదా, ఆ శనగపప్పునైనా సరే 1 టేబుల్ స్పూన్ వేసుకొని వీటన్నిటిని కూడా ఫస్ట్ ఇలా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. కర్రీ చేసుకోవటం కోసం మెంతాకును ఫ్రై చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో చేస్తున్నాను. ఇప్పుడు ఈ ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. నెయ్యి బదులు బటర్ అయినా సరే వేసుకోవచ్చండి, లేదా అచ్చంగా ఆయిల్తోనైనా ఈ కర్రీ చేసుకోవచ్చు. మనం నెయ్యి బటర్ వేసుకుంటే మనకి రెస్టారెంట్లో లాగా చాలా టేస్టీగా కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. అచ్చంగా ఆయిల్తో చేసుకోవాలంటే 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కర్రీ టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2 ఎండుమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 3 ఎర్రగా పండిన మీడియం సైజు టమాటాలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మనం మిక్సీ పెట్టించిన పేస్ట్నంతా కూడా వేసుకోవాలి. నువ్వులు, శనగపిండి, పల్లీలు వేసుకొని మిక్సీ పట్టించాం కదా, ఆ పేస్ట్ అంతా కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఆయిల్లో ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచి సరిపడిన ఉప్పు, అలాగే ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కారం అనేది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత మంట లోటు మీడియంలో పెట్టుకుంటూ ఈ మిశ్రమాన్ని అంతా కూడా 5 నుంచి ఒక 10 నిమిషాల పాటు అయినా సరే ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు, శనగపిండి మనం ఫ్రై చేయకుండా అలాగే వేసాం కాబట్టి పచ్చివాసన అనేది వచ్చింది సరిగా ఫ్రై చేయకపోతే.
కర్రీ టేస్ట్ కూడా అంత బాగుండదు. అందుకని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మిశ్రమాన్ని అంతా కూడా లో టు మీడియంలో పెట్టుకుంటూ మంటని ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఈ గ్రేవీని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా 2 నిమిషాల పాటు ఉడికిన తర్వాత మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న వెల్లుల్లి మెంతాకును అంతా కూడా వేసుకోవాలి. వేసుకొని మరోసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆకంతా కూడా మిశ్రమంలో కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ కర్రీకి ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఈ కర్రీ చేసుకోవటానికి ఎక్కువ టైం పట్టదండి, చాలా తొందరగా రెడీ అయిద్ది అనమాట. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా ఒక 10 నుంచి 12 నిమిషాల పాటు ఉడికించాను. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయిద్దండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే వెల్లుల్లి మెంతాకు కూర రెడీ అండి. మీరు రైస్లోకి, చపాతీలోకి, పూరీలోకి ఎందులోకి తిన్నా అదిరిపోయిద్దండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.